YSR జిల్లా బద్వేలు పట్టణం మున్సిపాలిటీ పరిధిలో ఇంటి స్థలాలు, మౌలిక సదుపాయాల కోసం కదం తొక్కిన మహిళలు సిపిఎం ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ఎదుట బైఠాయించారు. ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. బద్వేలు పట్టణంలో జనాభా విపరీతంగా పెరగడంతో నివాస ప్రాంతాలకు ప్రజలు పోరాడాల్సిన పరిస్థితి. జగనన్న కాలనీలో అందరికీ అవకాశం దక్కకపోవడంతో మౌలిక సదుపాయాల స్థాపన కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఆధ్వర్యంలో పట్టణంలోని పలు ప్రాంతాలకు చెందిన మహిళలు పోరుబాట పట్టారు. నివాస స్థలం కల్పించాలని నిరసన కార్యక్రమం చేపట్టి తమకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం జిల్లా సెక్రటరీ జి చంద్రశేఖర్ హాజరై ప్రజా సమస్యలపై ప్రసంగించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు బి మనోహర్, పట్టణ కార్యదర్శి కె శ్రీను, పట్టణ నాయకులు Chinni, PC Kondaiah, Anjaneyulu, Bala Guraiah, G Nagarjuna, Babaiah, Khairun, B Mokshamma, Balamma, Ananthamma, Mastan B, Kampa Subbarayudu, Rajagopal తదితరులు పాల్గొన్నారు.
కమిటీ ఆధ్వర్యంలో బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్లో ఉన్నటువంటి నిరుపేదల సమస్యలపైన ఆర్డీఓ ఆఫీసు ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా అధికారులకు, పాలకులకు సిపిఎం పార్టీ విజ్ఞప్తి ఏమిటంటే, ఈరోజు బద్వేలి నగరంలో ఉన్నటువంటి సుందరయ్య కాలనీ సుమారుగా 2600 కుటుంబాలకు పైగా పేదలు నివాసం ఉంటున్నారు. అందరూ కూడా కూలి పనులు చేసుకొని, పని పాటలు చేసుకొని ఈరోజు పట్టబోసుకున్నటువంటి వాళ్ళు 2002 నుంచి ఈరోజు అక్కడ సంసారాలు ఉంటే ఇప్పటికి కూడా మీటర్లు ఇవ్వకపోవడం అనేటువంటిది, వాళ్ళకు శ్మశానం ఏర్పాటు చేయకపోవడం అనేటువంటిది, వాళ్ళకు పక్కా బిల్డింగ్లు ఇవ్వకపోవడం అనేటువంటిది, వాళ్ళకు పట్టాలు ఇవ్వకపోవడం అనేటువంటిది, మంచినీటి కొళాయిలు, వీధి లైట్లు, సిమెంట్ రోడ్లు ఏ ఒక్కటి కూడా మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయలేదు. అట్లాగే వాళ్ళను ఓటర్ లిస్టులో చాలామంది వరకు ఎక్కించలేదు, ఆధార్ కార్డులు చాలామందికి ఇవ్వడం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఉందా లేదా, పాలకులు ప్రభుత్వము ఉందా లేదా అనేటువంటిది బద్వేలు మున్సిపాలిటీలో ఈరోజు ప్రశ్నార్థకంగా ఉంది. ఈరోజు బద్వేలు మున్సిపాలిటీలో ఐలమ్మ కాలనీ ఉంది. ఐలమ్మ కాలనీ 2008లో వేశారు. ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళకి కనీసం మౌలిక సౌకర్యాలు లేదు. అట్లాగే ఆ తర్వాత జ్యోతిబసు కాలనీ వేశారు. జ్యోతిబసు కాలనీలో కూడా ఈరోజు కూడా మౌలిక సౌకర్యాలు లేవు. అందరూ కూడా నిరుపేదలు, అట్టడుగు పేదలు, బలహీన వర్గాలు, అట్లాగే దళితులు, మైనార్టీలు, ఈరోజు రోజుకు 350 రూపాయలు కూడా ఆదాయం లేనటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఇక్కడ జీవిస్తున్నటువంటి వాళ్లకు వీళ్ళకు రేషన్ కార్డు అనేటువంటి ఇప్పటి వరకు లేదు. అలాగే సంక్షేమ పథకాలు ఈరోజు జగనన్న నవరత్నాలు అంటున్నాడు. ఈ నవరత్నాలు ఏ ఒక్కటి కూడా పేదలు నివసించేటువంటి కాలనీల్లో అమలు చేయడంలా. కాబట్టి వెంటనే ఆర్డీఓ గారు ఎంఆర్ఓలను, రెవెన్యూ సిబ్బందిని ఏర్పాటు చేసి సర్వే చేసి ప్రతి కుటుంబానికి కూడా ఈ నవరత్నాలు సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి కూడా అందేటట్టు చూడాలా. వెంటనే వాళ్ళకి ఇళ్ల పట్టాలు, అట్లాగే పక్కా బిల్డింగులు, అట్లాగే వాళ్ళకు ఈరోజు ఎటువంటి అనుమతి లేకుండానే వాళ్ళకు మీటర్లు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.